ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఒక్కసారిగా క్రికెట్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఇంగ్లాండ్ జట్టు ఎంత పటిష్టమైన జట్టో మనందరికీ తెలిసిందే. అలాంటి జట్టునే ఆఫ్ఘనిస్తాన్ అద్భుతంగా మట్టి కరిపించింది. బౌలింగ్లో, బ్యాటింగ్లో ఊహించని విధంగా రాణించి ఇక సెమీఫైనల్స్లో నుంచి ఇంగ్లాండ్ను బయటికి పంపించేసి ఇక మన ఆఫ్ఘనిస్తాన్ జట్టు అయితే పోరాడుతుంది. దీనిపైన మన భారత జట్టు స్టార్ ఆటగాళ్లు స్పందించారు. మొదటగా సంజు శాంసన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నిన్న జరిగిన మ్యాచ్ అంటే గురువారం జరిగిన మ్యాచ్ ఆసాంతం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నేను కాసేపు భారత జట్టుకు ఆటగాడికి సంబంధించిన వాడిని మర్చిపోయాను. పూర్తి స్థాయి అద్భుతమైన మంచి క్రికెట్ను ఆస్వాదించాను. అయితే నిన్నటి మ్యాచ్లో నేను క్రెడిట్ అయితే ఖచ్చితంగా జద్రాన్ అలాగే ఒమర్ జాయ్కి ఇస్తానని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వాళ్ళు సెమీఫైనల్లోకి అడుగు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత ఇద్దరికి క్రెడిట్ ఇచ్చిన తర్వాత రవీంద్ర జడేజా ఏమన్నాడంటే, అసలు ఒకళ్ళు మించి ఒకళ్ళు ఆఫ్ఘనిస్తాన్ జట్టులో అద్భుతంగా రాణిస్తున్నారు. వాళ్ళ ఆట తీరు చూస్తుంటే నేను చాలా చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను. ఒక జట్టు అంచెలంచెలుగా ఎదుగుతుంది అని చెప్పేదానికి ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిలువెత్తు నిదర్శనం అని నాకు అనిపించింది. దీన్ని బట్టి ఏదైనా ట్రోఫీలో ఏ జట్టుని తక్కువ అంచనా వేయకూడదు, ఏ జట్టు విషయంలో కూడా అనవసరపు ఆలోచనలు పెట్టుకోకూడదు, మన ఆట మనం ఆడాలని అర్థమైంది అంటూ పేర్కొన్నాడు. ఇక జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ, ఒక బౌలర్గా ఒమర్జాయ్ 5 కీలకమైన వికెట్లు తీయడమే కాకుండా ఆఖరిలో అంత ప్రెషర్లో ఉన్నప్పుడు కూడా తను ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ల వికెట్ తీశాడంటే అది నిజంగా చాలా అద్భుతమని పేర్కొన్నాడు.